అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు మన గెస్ట్గా శ్రీ విద్య మహావారాహి సంస్థానం విశాఖపట్నం బ్రహ్మశ్రీ Vamana Sharma గారు ఉన్నారు. ఒక్కసారి గురుగారితో మాట్లాడి మనకు తెలియని ఎన్నో విషయాలు ఆధ్యాత్మిక పరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా గురుగారికి స్వాగతం పలుకుదాం. గురుగారు నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
వాసుదేవ. బాగున్నామ్మా.
సమ్మక్క సారక్క జాతర రాబోతుంది. సో ఎన్ని లక్షల మంది అసలు ఆ జాతరకి రావడానికి ఉత్సాహంగా ఉంటారు, అలాగే మొక్కులు చెల్లించుకుంటారు. వాళ్ళ ఎత్తు బంగారం కూడా అక్కడ దేవతకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు అని, సో ఇలా రకరకాల క్యారెక్టర్స్ ఉంటాయి. సో ఎగ్జాక్ట్లీ అంటే మన ప్రజలందరికీ కూడా ఈ స్టోరీ తెలిసినప్పటికీ కూడా ఓవరాల్గా సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా ఇంకొకసారి ప్రజలందరి ముందుకి ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, సమ్మక్క సారలమ్మ జాతర అంటే మీకు ఏదైనా మంచి గుర్తొచ్చే అనుభవం చెప్పండి, అండ్ స్టార్టింగ్ నుంచి స్టోరీ కూడా చెప్పండి.
ప్రాచీన కాలం నుంచి కూడా ఎన్నో ఏళ్ల తరాల నుంచి ఆదివాసీల యొక్క అమ్మవార్లు వాళ్ళిద్దరు. ఈ వాళ్ళు ఆదివాసీలకి ఏమిటి తెలుసు? దైవం అంటే పూర్వకాలంలో ఏమిటి తెలుసమ్మా? ఏమిటి తెలియదు. అంటే దైవం ఇలాగ ఉంటుంది, దేవత ఇలాగ ఉంటుంది. పూర్వం దేవతలు కనిపించేవాళ్ళు ఆదివాసీలకి. రాను రాను అంటే ఇప్పుడు తగ్గిపోతున్నారు, కానీ ఆదివాసీల్లో వారి యొక్క కులదేవతలు ప్రత్యక్షంగా కనిపించేవాళ్ళు వాళ్ళకి. ఆ సమయంలో ప్రత్యక్షంగా కనిపించి ఏం కావాలన్నా, వాళ్ళకి ఏం వరాలు ఇవ్వాలన్నా ఏదో ఒక రూపంలో వాళ్ళని రక్షించేవారు. ఆ ప్రత్యక్ష దైవాలే ఈ సమ్మక్క సారక్క.
ఓకే.
అంటే ఎన్నో తరాల దగ్గర నుంచి, తాత ముత్తాతలు తరతరాల దగ్గర నుంచి కూడా వాళ్ళకి తెలిసింది ఏమిటి? సమ్మక్క సారక్క. ఈ సమ్మక్కకు చేస్తే ఏమిటి వస్తుంది, సారక్కకు చేస్తే ఏమిటి, పగిడిద్దరాజు చేస్తే ఏమిటి వస్తుంది, దాని ఫలితం ఏమిటి అనేది వాళ్ళ యొక్క ప్రాచీన కాల అనుభవాల్ని, వాళ్ళకి ఎంతో మంచి జరిగితే కదా ఒక వ్యక్తి కోసం గొప్పగా చెప్పుకుంటాం.
అండ్ సంవత్సరాలు సంవత్సరాలు ఇలా జరుగుతూ ఉంటే, పోతూ ఉంటే ఇంకా అక్కడికి వచ్చే జనాభా కూడా ప్రతిసారి సంవత్సరానికి సంవత్సరానికి ఇంకా పెరుగుతూనే ఉన్నారు.
అవును, పెరుగుతున్నారంటే అక్కడ శక్తి ఉందమ్మా, ఖచ్చితంగా శక్తి ఉంది. వాళ్ళు అప్పట్లో బ్రిటిష్ కాలంలో, ఇది కట్ చేస్తావు కదమ్మా, బ్రిటిష్ కాలంలో ప్రజల్ని చాలా హింస పెట్టి, తెల్లదొరలు చాలా ఇబ్బందులు పెట్టి ఆడవాళ్ళని మగవాళ్ళని చిత్రహింసలు చేస్తూ ఇన్ని బాధలు పడుతున్న సమయంలో వీళ్ళు ప్రత్యక్షంగా పుట్టారు. అవతరణలో దైవత్వంలో వాళ్ళు అనుగుణంగా వెళ్ళిపోయి వీళ్ళిద్దరు కూడా కొద్ది కాలం ఈ ప్రజల కష్టాలు ఏమిటి, ఇదంతా ఏమిటి, వీళ్ళకి ఏమిటి చేస్తే మంచి ఫలితం వస్తుంది అంటే, ఈ సమ్మక్క సారక్క అంటే ఎవరంటే ఆదిశక్తి యొక్క తత్వం హంస.
ఓకే.
అది వాస్తవం, గట్టిగా చెప్తాను. ఆదిశక్తి యొక్క హంస. ఆ రోజుల్లో ఆ బ్రిటిష్ పరిపాలన వలన ప్రజల్ని రక్షించారు. ఈ రోజు వరకు కూడా మన కలియుగంలో ఈ సమ్మక్క సారక్క ఎంతో వేల కోట్ల మంది జనాల యొక్క మనోభావాన్ని, మనోసంకల్పాన్ని, మనోభావన అంటే ఏమిటి, మనసులో ప్రతి ఒక్క మనిషికి కోరిక ఉంటుంది, సంకల్పాన్ని నెరవేరుస్తున్నారు. కాబట్టి ఈరోజు కోట్ల మంది వెళ్ళి ఈరోజు అమ్మవారిని ఇద్దరిని దర్శనం చేసుకొని బంగారము, బెల్లము, కొన్ని కొన్ని వస్తువులు వాళ్ళు ఏదైతే మొక్కుబడులు ఉన్నాయో అవన్నీ చెల్లించుకుంటున్నారు. ఈ పురాణాలకు వెళ్ళేసరికి ఒక వృద్ధుడి ఇంట్లో దగ్గర నుంచి కూడా ఈ అమ్మవారిద్దరు కూడా ప్రారంభమయ్యారు. అంటే ఎవరికి ఏది లోటు అయినా వాడు ఏదో ఒక రూపంలో వచ్చి ఈ ఆదివాసీలకి ఏదో విధంగా కాపాడుతూనే ఉండేది ఈ అమ్మవార్లు ఇద్దరు కూడా. అలాగలాగా పూజించడం మొదలుపెట్టి ఒకరికి సంతానం లేకపోతే వాడు వెళ్ళి దండం పెట్టేసరికి వాళ్ళ యొక్క అనుగ్రహంతో సంతానం కలిగింది. ఎంతోమంది నోరు రాకపోయిన వాళ్ళు, కళ్ళు లేకపోయిన వాళ్ళు, కష్టాల్లో ఉండే వాళ్ళని వాళ్ళ యొక్క కామ్యాన్ని సిద్ధించాలని ఎవరికైతే సంకల్పించి సమ్మక్క సారక్కల దగ్గరికి వెళ్ళారో పూర్వకాలంలో అవన్నీ జరిగాయి. కాబట్టే ఇప్పుడు మనం 2026 కాదు 30 వెళ్ళినా సరే వాళ్ళు ఇంకా గొప్ప భగవంతుడనే నేను చెప్పగలను. శక్తి అంత చెప్పలేనంత అనంతమైన కటాక్షం కూడా వాళ్ళలో ఉంది. కటాక్షం అంటే ఏమిటి? ఎదుట భక్తుల్ని బాధ పెట్టినంత వరకు కూడా ఇద్దరు అమ్మవార్ల దగ్గర ఏ రోజు నేను వినలేదు సమ్మక్క సారక్క నమ్ముకుంటే కష్టాలు అయిపోతాయని. ఈరోజు కూడా ఏ భక్తుల ద్వారా కూడా మనం వెళ్ళాలి. ఈరోజు కూడా నాకు తెలిసిన అనుభవం ఏంటంటే సమ్మక్క సారక్క వలన కొన్ని మంచిగా జరిగాయి, నాకైనా ప్రజలకైనా. ఇది గట్టిగా చెప్పచ్చు. తరతరాలుగా ఆదివాసీ దేవతగా పూజించి ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతగాంచిన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎలా ఉన్నారు, జీవిత చరిత్ర రాశారు, ప్రతి ఒక్కరు ఆయన రాసిందంతా జరుగుతుంది. అలాగే వీళ్ళు ఏదైతే చేశారో వీళ్ళు చేసిన ప్రతి ఒక్క కృషి, పుణ్యము, రక్షించడం, దాన ధర్మాల వలన ఈరోజు వాళ్ళు గొప్ప దేవతామూర్తులుగా పేరు ప్రఖ్యాతులతో ఈరోజు వరంగల్ మేడారం గ్రామంలో కొలువై ఉన్నారు.
అలాగే ఈ మేడారం జాతర అనగానే అందరూ కూడా వాళ్ళ ఎత్తు బంగారం అంటే బెల్లాన్ని ఇస్తూ ఉంటారు కదా, దాని ప్రాముఖ్యత ఏంటంటారు?
వాళ్ళకి <clears throat> ప్రసాదం పూర్వం ఏమిటి తెలిసేది కాదమ్మా ఆదివాసీయులకి. ఏమిటి పెట్టాలి వాళ్ళకి ఏమిటి తెలియదు. పళ్ళు పెట్టాలా, నైవేద్యం అన్నం పెట్టాలా, లేకపోతే పులిహోర పెట్టాలా, దద్దోజనం పెట్టాలా, ఏమిటి తెలియదు. వాళ్ళకి తెలిసింది ఏమిటి? సేంద్రియ పంటలే. ఆ సమయంలో పెసలు పండితే అమ్మవారి దగ్గర తీసుకువెళ్ళేవాళ్ళు. ఆ సమయంలో స్వీట్ పెట్టాలి అమ్మవారికి, తీపిదనం చేయాలి. చెరుకు రసం వల్ల ఏమిటి వస్తుంది? చక్కెర వస్తుంది, బెల్లం వస్తుంది, అవునా? తీపి చేయాలి. వాళ్ళకి తెలియదు పరవణం ఎలా చేయాలి, ఇలా చేస్తే ఇలాగ వస్తుంది అనేది. అలాగే ఇప్పుడు కాలం అంటే స్వీట్స్ ఉన్నాయి, లేకపోతే ఏదో ఒకటి పులిహోర, దద్దోజనమో, పొంగలో, చక్కెర పొంగలో, టెక్నాలజీ ప్రకారంగా అన్నీ ముందుకు నడిచేస్తున్నాయి. వాస్తవమేనా? అలా ఆ కాలంలో సమ్మక్క సారక్కకి నివేదన ఏమిటంటే చెరుకు రసం పెట్టి, చెరుకు నుండి వచ్చే ద్రావకాన్ని కరిగించి బెల్లంగా తయారు చేసి వాళ్ళకి అందించారు. ఆ ఆనవాయితీ సమ్మక్క సారక్కలకి బెల్ల బంగారం, బెల్లాన్ని బంగారంగానే పిలుస్తారు అక్కడ. ఆ బంగారం వారికన్నా ఎత్తుట, వాళ్ళు అనుకునే దానికన్నా కొన్ని వందల కిలోలు కూడా అమ్మవారికి సమర్పించు. అంటే ఆవిడకి చాలా ప్రీతికరమైనది, ఇష్టం, చాలా ఇష్టమైన పదార్థం కూడా ఆవిడకి. అందుకు ఆ బెల్లం ఎంతైతే మధురంగా ఉంటుందో వీళ్ళ కామ్యం అనుకునే పనులు కూడా సిద్ధించాయి కదా. ఇప్పుడు ఒక వ్యక్తికి వివాహం జరిగింది, సెట్ అయ్యింది, జరగడం అంటే మ్యాచ్ సెట్ అయ్యింది, ఏమిటి తింటాం మనం?
స్వీట్, తీపి.
తీపిదనం తింటాం. అలాగే ఇక్కడుండే భక్తులకి మంచి జరుగుతుంది కాబట్టి ఆవిడకి మధురమైన బెల్లాన్ని ఇస్తున్నారు. అందుకే ఆవిడకి బెల్లం ప్రసాదం ఇష్టం కాబట్టి ప్రజలు కూడా బంగారు బెల్లం అని ఇస్తారు.
ఓకే గురుగారు, thank you so much. మళ్ళీ ఇంకొకసారి సమ్మక్క సారలమ్మ ఈ స్టోరీ అంతా కూడా మాకు ఒకసారి గుర్తు చేసినందుకు.
సంతోషం.